ఐదుగురు జీహాదీలకు తెలంగాణ హైకోర్టు ఉరిశిక్ష విధించింది. కానీ వారికి అప్పుడే ఉరిశిక్ష పడుతుందా? వారికి ఇంకా ఈ భూమి మీద నూకలు మిగిలి ఉన్నాయి. నూకలు మాత్రమే అనుకుంటే పొరపాటే. వాళ్ళు పోయేలోపు ఎన్ని కిలోల బిర్యానీలు ఆరగించేస్తారో, ఎంతమందిని బెదిరిస్తారో, ఎంతమందిని బెదిరించి తమ పనులు కానిచ్చుకుంటారో అంచనా వేయడం కష్టం. ఇండియన్ ముజాహిద్దీన్ అనే అంతర్జాతీయ ఉగ్రవాద ముఠాను రూపొందించి ఇండియా మీద దాడి చేసి ఇండియాలో ఇస్లామిక్ పరిపాలనను నెలకొల్పడం వీరి లక్ష్యం. అలాంటి వారు చాలా కాలంగా వేరువేరు జైళ్లలో ఉన్న హైదరాబాద్లోని చర్లపల్లి జైల్లోనే ఎక్కువ కాలంగా ఉంటున్నారు. ఈ జైల్లో వీరు ఎలా గడిపారు? జైల్లో ఎలాంటి రాచ మర్యాదలు వీరు అనుభవించారు? జైలు అధికారులు ఎంత అప్రమత్తంగా వీరిని కాపాడి కోర్టుకు అప్పగించారు?
చర్లపల్లి జైల్లో ఆ ఐదుగురు అందరూ గుండెలు తీసిన బంట్లే. జైలు అధికారులతో ఎలా బిహేవ్ చేసేవారు? శిక్షలు పడ్డ ఖైదీలకు నెలవు చర్లపల్లి జైలు. ఇక్కడ ఉండేవారంతా ఖైదీలే. కానీ ప్రతి ఖైదీకి ఒక్కో రకమైన క్యారెక్టర్ ఉంటుంది. దొంగతనాలు చేసినవారు, దోపిడీలు చేసినవారు, మానభంగాలు చేసినవారు, కిడ్నాపులు చేసినవారు, మావోయిస్టుల్లో పనిచేసినవారు, మర్డర్లు చేసినవారు, కుటుంబ కలహాలతో శిక్ష పడ్డవారు, ఇలా రకరకాల ఖైదీలు ఉంటారు. మావోయిస్టు ఖైదీలు ఓ రకంగా ప్రవర్తిస్తే మానభంగాల కేసులో శిక్ష పడ్డవారు ఒక రకంగా బిహేవ్ చేస్తారు. మావోయిస్టు ఖైదీల మానసిక స్థాయి అత్యున్నతంగా ఉంటే పీటీ కేసులో జైలుకు వచ్చిన వారి పరిపక్వ స్థాయి చాలా కనిష్టంగా ఉంటుంది అంటారు. జైలు సిబ్బంది కూడా ఆయా ఖైదీలతో వ్యవహరించే తీరు మారుతుందట. ఇక జిహాద్ అనే మత యుద్ధం కోసం ప్రాణాలు తీసేవారు, ప్రాణాలు కోల్పోయేందుకైనా సిద్ధపడేవారే ఇస్లామిక్ టెర్రరిస్టులు. వీరిలో ఉన్మాదం తీవ్రస్థాయిలో ఉంటుందంటారు కొందరు జైలు అధికారులు. విచక్షణ, వివేచన వంటి బుద్ధిపరమైన లక్షణాలేవి వీరికి ఉండవట. వారికి తెలిసింది ఒక్కటే, భారత్ మీద జిహాద్ ప్రకటించడం. జిహాద్ చేసి చేసి సమయం వచ్చినప్పుడు చనిపోవడానికి సిద్ధంగా ఉండడం. వారి లక్ష్యమనేది స్పష్టంగా లేకపోయినా లక్ష్యం కోసం పనిచేస్తున్న వ్యక్తులుగా వారు తమను తాము అత్యున్నతులుగా, దేవుని సామ్రాజ్యంలో అడుగుపెట్టడానికి అన్ని అర్హతలు ఉన్న వ్యక్తులుగా భావిస్తారట. అందుకే వీరితో వ్యవహరించే తీరు చాలా భిన్నంగా ఉంటుంది అంటారు జైలు అధికారులు. తాజాగా తెలంగాణ హైకోర్టు ఉరిశిక్ష విధించిన ఐదుగురు ఇండియన్ ముజాహిద్దీన్ సంస్థకు చెందిన టెర్రరిస్టులు చర్లపల్లి జైల్లో ఎలా ఉన్నారనే కోణాన్ని ప్రజలు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు.
రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై ఒకటిన దిల్సుఖ్ నగర్లోని బస్టాప్లో జరిగిన జంట పేలుళ్లలో పద్దెనిమిది మంది చనిపోయారు, నూట ముప్పై ఒక్క మంది గాయపడ్డారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మహమ్మద్ రియాజ్ అలియాస్ రియాజ్ భత్కల్ పరారీలో ఉండగా మిగిలిన ఐదుగురు నిందితులకు ఎన్ఐఏ కోర్టు ఉరిశిక్ష విధిస్తూ రెండు వేల పదహారులో తీర్పు వెలువరించింది. ఎన్ఐఏ కోర్టు తీర్పును తెలంగాణ హైకోర్టు సమర్థించింది. ఎన్ఐఏ కోర్టు ఇచ్చిన తీర్పును రద్దు చేయాలని, తమను విడుదల చేయాలని నిందితులందరూ హైకోర్టుకు విజ్ఞాపన చేసుకున్నారు. అయితే కట్టలు తెగిన ఉన్మాదంతో వారేం చేస్తున్నారో వారికి తెలియని మానసిక స్థితిలో తోటి ప్రజల ప్రాణాలు తీసి ఆనందించే దుర్మార్గమైన ఇలాంటి వ్యక్తులు సంఘంలో ఉండడానికి అర్హులు కారన్న ఉద్దేశంతో హైకోర్టు ఎన్ఐఏ కోర్టు తీర్పును సమర్థిస్తూ ఉరిశిక్షను ఖరారు చేసింది. ఉరిశిక్ష పడిన నిందితుల్లో Asadullah Akhtar alias Haddi, Ziaur Rahman alias Waqas alias Nabeel Ahmed, Mohammed Tahseen Akhtar alias Hasan alias Monu, Yasin Bhatkal alias Shahrukh, Aijaz Sheikh alias Samar Arman Tunde ఉన్నారు. వీరిపై దాఖలైన నేరారోపణలు, ఛార్జిషీట్లు, సాక్ష్యాధారాల్ని పరిశీలించిన justice K Laxman, justice P శ్రీసుధలతో కూడిన ధర్మాసనం సుమారు నలభై ఐదు రోజుల పాటు సుదీర్ఘంగా విచారించి ఉరిశిక్షను సమర్థించింది. అయితే తీర్పును మాత్రం వాయిదా వేసింది. మరోవైపు హైకోర్టు నిర్ణయంపై బాధితులు హర్షం వ్యక్తం చేశారు, మిఠాయిలు పంచారు. వారి దాడిలో అవయవాలు తెగిపోయి కొంతమంది, అవయవాలు పాక్షికంగా దెబ్బతిన్న మరికొందరు, అవయవాలు పూర్తిగా దెబ్బతిని జీవచ్ఛవాల్లా మిగిలిన వారు ఇప్పటికీ ఉన్నారు. వారంతా ఈ తీర్పుతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇక అత్యంత కట్టుదిట్టమైన చర్లపల్లి జైల్లో ఈ మానవ మృగాలు ఎలా ఉండేవి అన్నది ఓ ఆసక్తికరమైన అంశం. సాధారణంగా టెర్రరిస్టులను ఒకే సెల్లో ఉంచుతారు. వారితో ఇతరులను కలవనివ్వరని జైలు అధికారుల ద్వారా తెలుస్తోంది. అయితే ఇందులో కూడా ఒక్కో జైలు సూపరింటెండెంట్ తరహా ఒక్కోలా ఉంటుందట. కొందరు పర్మనెంట్గా లేదా చాలా కాలం వరకు ఒక ఖైదీని ఒక సెల్లో ఉంచితే, చాలా రేర్గా మాత్రమే టెర్రరిస్టుల్ని రోజుకో సెల్లుకు మారుస్తూ ఉంటారట. ఒకే చోట ఒక ఖైదీని ఉంచడం ద్వారా సెల్ వాతావరణానికి ఆ ఖైదీ అలవాటు పడిపోవడమే కాక అక్కడి పరిసరాలపై పట్టు లభిస్తుందని, బుర్రకు కొత్త ఆలోచనలు వచ్చే ఛాన్స్ ఉంటుందని, అందుకని సెల్స్ మార్చడం వల్ల ఖైదీల మెదడుని స్తంభింపజేసి ఆలోచనను మందకొడిగా ఉంచి ఏం జరుగుతుందో అర్థం కాకుండా ఉంచే ఎత్తుగడను అమలు చేస్తారట. జైలు అధికారులు ఇలాంటి ఖైదీలకు మనశ్శాంతి లేకుండా చేస్తారట. ఆ విధంగా చర్లపల్లి జైల్లో ఐజాజ్ షేక్ అనే టెర్రరిస్టును కొంతకాలంగా సింగిల్గా ఉంచుతున్నట్టు విశ్వసనీయ సమాచారం. మిగతా నలుగురు టెర్రరిస్టులను హైకోర్టు తీర్పు ఉన్న దర్మిలా తీహార్ జైలు నుంచి ఇటీవల తీసుకొచ్చారట. ఇక్కడికి తీసుకొచ్చినా కూడా వారిని ఒకే చోట ఉంచకుండా వేర్వేరు సెల్స్లో పెడతారు. ఆ తర్వాత వేర్వేరు జైళ్లకు కూడా తరలించే అవకాశం ఉంది.
దాదాపు పదిహేనేళ్ల క్రితం జరిగిన ఘటనలో ఇంతకాలానికి వీరికి శిక్షలు దాదాపుగా ఖరారయ్యాయి. శిక్ష అమలు కావడానికి ఇంకా చాలా సమయమే పడుతుంది. ఈలోపు బాధితులు కాకుండా సామాన్య జనం ఇలాంటి ఘటనలు మర్చిపోయే ప్రమాదం కూడా లేకపోలేదనే అభిప్రాయాలు ఉన్నాయి. అయితే శిక్ష అమలులో ఆలస్యం కావడంతో పాటు ఏళ్ల కొద్దీ ఇలా జైల్లో ఉండే టెర్రరిస్టులు తమ మెదళ్లకు ఎప్పుడూ పదును పెడుతుంటారట. తమకు కావలసిన వస్తువుల్ని ఎలాగైనా సరే తెప్పించుకునేందుకు ఎంతకైనా తెగిస్తారట. అందుకోసం జైలు సిబ్బందికి కావలసినంత డబ్బు ఆశ చూపి తమ కార్యాలను చక్కబెట్టుకుంటారనే ఆరోపణలు చాలా కాలంగానే వినిపిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే జైళ్లలో ఇంచుమించు రాజకీయ ఖైదీలు అనుభవించే సకల సౌకర్యాలను కూడా కొందరు అధికారుల హయాంలో వీరు పొందుతారనే ఆరోపణలు ఉన్నాయి. అందుకు కింది స్థాయి సిబ్బంది సహకారం తీసుకుంటారని సమాచారం. ఒకవేళ జైలు సూపరింటెండెంట్ గానీ లేదా ఇతర ఉన్నతాధికారులు గానీ స్ట్రిక్ట్గా వ్యవహరిస్తే నేరుగా వారికే ధమ్కీలిచ్చే దుస్సాహసం కూడా చేస్తారట. కొందరు లాలుచిపడే అధికారులు టెర్రరిస్టులతో స్నేహంగా ఉంటారని, వారి ద్వారా పెద్ద మొత్తంలో అందుకున్నవారు ఉంటారన్న విమర్శలు ఉన్నాయి. ఇక స్ట్రిక్టుగా అధికారులు వారితో స్నేహంగా ఉన్నట్టు కనిపిస్తూనే వారిని ముప్పతిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించేవారు కూడా ఉన్నారని, అలాంటి అధికారులకు కూడా చర్లపల్లి జైలే సాక్ష్యమని విశ్వసనీయ సమాచారం. మరోవైపు జైళ్లనేవి సంస్కరణాలయాలు అనే భావన అనేక మంది సామాజికవేత్తల్లో ఉంది. అటు న్యాయమూర్తులు కూడా అదే స్ఫూర్తి కొనసాగేలా అప్పుడప్పుడు తనిఖీలు చేస్తూ ఉండడం విశేషం. ఇవన్నీ జైళ్లలో జరిగే రహస్య కార్యకలాపాలే. ఇలాంటి తరుణంలో పలువురు కాకలు తీరిన టెర్రరిస్టులు జైలు సిబ్బందితో చాలా అమర్యాదకరంగా వ్యవహరిస్తారట. కొంతమంది టెర్రరిస్టులైతే జైలు ఉన్నతాధికారుల్ని బెదిరించడానికైనా సిద్ధంగా ఉంటారట. తమకు సహకరించకపోతే వారి కుటుంబానికి ముప్పు ఉంటుందని, భార్య బిడ్డలు బాగుండాలంటే తాము చెప్పినట్లు చేయాలని బెదిరించేవారు ఉన్నారంటారు. ఇలాంటి బెదిరింపులకు కొందరు అధికారులు లొంగిపోతే మరికొందరు మాత్రం తమాషాగా పరిగణిస్తూ నవ్వి ఊరుకుంటారట. మీట ఎక్కడ నొక్కాలో నొక్కుతారు, చేయాల్సిన పని చేసేస్తారు, అంతే. మనుషుల ప్రాణాలతో చెలగాటమాడే ఇలాంటి నరరూప రాక్షసులకు కోర్టులు వేసే ఉరిశిక్ష సరిపోదని, ఇలాంటి టెర్రరిస్టుల్ని ఆదర్శంగా తీసుకునే చాలామంది ఇప్పటికీ ఉన్నారని, అలా కొత్త టెర్రరిస్టులు తయారు కాకుండా చూడాల్సిన బాధ్యత దర్యాప్తు సంస్థల మీదనే ఉందంటున్నారు B J P M L A Raja Singh. High court ఉరిశిక్షను సమర్థించడం మంచిదే అయినా శిక్ష అమలు మాత్రం బహిరంగంగా నడిరోడ్డు మీద జరగాలంటున్నారు. ఇలాంటి రాక్షసుల్ని అందరూ చూస్తుండగా నడిబజార్లో ఎన్కౌంటర్ చేసి పారేయాలని ఆయన ఎన్ఐఏ అధికారులకు సూచిస్తున్నారు. ఈ మేరకు ఎన్ఐఏ అధికారులు కోర్టును కోరాలంటున్నారు రాజా సింగ్.
జిహాద్ అంటే ఇదేనా అడుగుతున్నా. ఇవాళ ఇండియన్ ముజాహిద్దీన్ ఒక ఆర్గనైజేషన్ మేమే చేసినాం బ్లాస్ట్ అని వాళ్ళు కూడా అప్పుడు యాక్సెప్ట్ చేసినారు. ఆ ఆర్గనైజేషన్కి చెందిన వాళ్ళే ఈ మొత్తం టెర్రరిస్ట్ వాళ్ళు ఉన్నారు.
టెర్రరిస్ట్కి ఎవరు కూడా సపోర్ట్ చేయకండి, ఎందుకంటే టెర్రరిస్ట్కి ఏ మతం ఏ మ ఏది కూడా ఉండదు అని కొంతమంది కామెంట్ చేస్తారు. అది ఎంతవరకు నిజం నాకైతే దాంట్లో వాస్తవం ఏం కనబడదు. ఎందుకంటే ఇవాళ ఈ ఫోర్ మెంబర్స్ అరెస్ట్ అయిన వ్యక్తులు పేరు మీరు చూసుకోవాలి, ఎవరు ఉన్నారు వాళ్ళు. దాంట్లో ఒక్క వ్యక్తి ఏ టూ మెయిన్ యాసీన్ భట్కల్, ఆయన ఎస్కేప్ ఉన్నారు, ఇప్పటివరకు ఆయన దొరకలేదు. ఇంకా వీళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు ఏంది ఎన్ఐఏ ఆల్రెడీ బయట పెట్టింది. కానీ నేను ఎన్ఐఏ కోర్టుకి రిక్వెస్ట్ చేస్తున్నా, వీళ్ళకి ఉరి శిక్ష వేయకండి, నరి రోడ్డు పైన వాళ్ళకి పెట్టి షూట్ చేస్తే చాలా బాగుంటుందని నేను ఎన్ఐఏ పోలీస్ వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నా. ఒక అప్లికేషన్ మీరు కోర్టులో వేయాలి, వాళ్ళకి ఉరి శిక్ష కాదు, నరి రోడ్డు పైన నిలబడి వాళ్ళకి ఎన్కౌంటర్ చేస్తామని ఒక పిటిషన్ పెడితే చాలా బాగుంటుందని.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఎక్కడా బాంబు పేలుళ్లు జరగడం లేదని, ఉగ్రవాదుల ఉనికి గణనీయంగా తగ్గిపోయిందని రాజ్యసభ ఎంపీ లక్ష్మణ్ అంటున్నారు. ఈ క్రమంలో హైదరాబాదును మరింత సురక్షితంగా ఉంచాలంటే ఇలాంటి జిహాదీ మెంటాలిటీ కలిగిన వారి విషయంలో మరింత కఠినంగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలంటున్నారు లక్ష్మణ్.
దిల్సుఖ్ నగర్ బాంబు పేలుళ్ల కేసులకు నిందితులకు హైకోర్టు ఉరిశిక్ష ఖరారు చేయడాన్ని స్వాగతిస్తున్నాం. కింది కోర్టు తీర్పును సమర్థించినటువంటి హైకోర్టు ఐదుగురు నేరస్తులకు ఉరిశిక్ష ఖరారు కావడము సరైందని చెప్పి హైకోర్టు చెప్పడం ఇది స్వాగతించే విషయమే. నరేంద్ర మోడీ గారు అధికారంలో రాకపూర్వము దేశవ్యాప్తంగా కూడా ఈ ఉగ్రవాద కార్యకలాపాలు ఏ విధంగా కొనసాగేవో దాని మూలాలు కూడా హైదరాబాద్లో తేలేది. గత పది సంవత్సరాలుగా మనం చూస్తున్నాం, ఎక్కడ కూడా దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలు ఉనికి లేదు, బాంబు పేలులు తావులేదు. కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి, ఈ హైదరాబాదును మూలంగా చేసుకొని దేశవ్యాప్తంగా ఈ కార్యకలాపాలు కొనసాగాయో ఇప్పుడు ఆ పరిస్థితి భిన్నంగా మోదీ గారు ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచివేయడం, ప్రజలు దీన్ని స్వాగతిస్తున్నారు. ఇప్పటికి కూడా మరి ఈ హైదరాబాదులో ఇంకా ఉగ్రవాదానికి ఊతమిచ్చేటువంటి వ్యక్తులు, శక్తులు, సంస్థలు, పార్టీలు ఎవరున్నా కానీ వాటిని వెంటనే మరి కట్టడి చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది.
గజ్వా ఏ హింద్ అనే లక్ష్యంతో జిహాదీ శక్తులు పనిచేస్తున్నాయనేది దశాబ్దాలుగా భారత ఇంటెలిజెన్స్ విభాగానికి పక్కా సమాచారం ఉంది. అంటే మొత్తం భారతదేశం మీదనే యుద్ధం చేయడం. అయితే జిహాదీ శక్తుల మీద కేంద్రం వ్యవహరిస్తున్న తీరును మాత్రం రెండు వేల పద్నాలుగుకి ముందు, రెండు వేల పద్నాలుగు తర్వాత అని చెప్పుకోవలసి ఉంటుంది. టెర్రరిస్టులను అంతం చేసే లక్ష్యంతో కేంద్రం అనేక సంక్లిష్టమైన రాజకీయపరమైన నిర్ణయాలను కఠినమైన మనసుతో అమలు చేస్తోంది. టెర్రరిస్టుల ఉనికి నానాటికి కనుమరుగైపోతున్న ఇస్లామిక్ కుర్రకారు ఆలోచనలు మాత్రం ఇప్పటికీ జిహాదీకి అనుకూలంగానే ఉన్నాయి. అందుకే రోజుకో కొత్త సంస్థ పుట్టుకొస్తోంది. అయితే గత రెండేళ్లుగా అమలు చేస్తున్న చర్యల కారణంగా సంస్థలు పుట్టుకురావడం ఆగిపోయింది. కానీ టెర్రరిస్టు మైండ్ సెట్ ఉన్న కుర్రకారు మాత్రం ఇప్పటికీ రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నారు. అలాంటి వారి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండడం ఒక అంశమైతే, ఇలా శిక్షలు పడ్డవారిని కూడా జనం ముందు బహిరంగంగా శిక్షలు అమలు చేసినా కూడా కొంతలో కొంత మార్పు ఉంటుందన్న అభిప్రాయాలు రాజాసింగ్ లాంటి నాయకుల నుంచి వినిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ ఒక్కటే మిగిలిందా?